హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లాస్య. మీ పేరేంటి? ఓకే సరే. ఇవాళ మంచి హెల్త్ హెల్త్ మంచిగా తినాలి, ఓకేనా? హెల్త్ మంచిగా తింటే మనం మంచిగా ఉంటాం హెల్త్గా, ఓకేనా? అట్లనే మంచిగా చదువుకోవాలి, మంచి టీవీ చూడాలి, ఓకేనా? ఓకేనా? సరే మరి బాయ్. మీరు ఏం చేస్తుండ్రు, ఏ పని అని పిల్లలకి చెప్పాలి. మార్కెట్ పోయేటప్పుడు పిల్లలకి చెప్పాలి, పిల్లలు వస్తారా అని చెప్పాలి. చెప్తే వాళ్ళు వస్తే రాని, అయినా ఏడ్చినా ఏడ్చినా తీసుకుపోవాలి. అవి అవి ఒక పేర్లు ఉంటాయి, యాపిల్ అవన్నీ చెప్పాలి. తెలియపోయినాయి చెప్తే అవన్నీ ఇంటికి వచ్చినాక ఫిల్లింగ్ రాసి చెప్పాలి. చెప్పినాక అవి వచ్చినాయి అనుకో, నేర్చుకున్నాక మీకు చె అప్పుడు వచ్చినాయి అనుకో చేసినాక చెప్పాలి.